మా తాత, నాకు తండ్రి లేకుండా పెరిగాను, ఒంటరి అంటే తండ్రి ప్రేమ ఏంటి అనేది నాకు తెలియదు చిన్నప్పటి నుంచి కూడా. మా అమ్మ ఉంది కానీ మా తాత నన్ను తండ్రిలాగా పెంచాడు. అలా పెంచిన సమయంలో ఒకరోజు మా తాత ఆ రోజు అలా జరిగిన తర్వాత నైట్ వచ్చి చిన్నోడా అని పిలుస్తాడు నన్ను. ఆయన ఒక్కడే ప్రపంచంలో నన్ను చిన్నోడా అన్నాడు. నా సైజుకి ఎవడన్నా చిన్నోడు అంటాడా నన్ను? నన్ను కోస్తే మూడు ఊర్లు తింటారు, తినరా? నన్ను మా తాత చిన్నోడా అని పిలుస్తాడు. ఆయనకొక్కనికే నేను చిన్నోనిగా కనిపిస్తాను. ఆయన ఒక్కడే నన్ను అంత ప్రేమగా చూశాడు. ఆయన వచ్చి చిన్నోడా ఎందుకురా ఇవన్నీ నీకు, ఎందుకు నాయనా వాళ్ళు అని ఇద్దరు ముగ్గురు పేర్లు చెప్పాడు, మా ఫ్రెండ్స్ పేర్లు చెప్పి వాళ్ళను వాళ్ళతో తిరగద్దురా అవాపరోళ్ళు, వాళ్ళ వల్ల నువ్వు నాశనం అయిపోతావు అని చెప్పాడు. చెబితే నేనేమన్నానో తెలుసా? మా తాతను చూసి ఎప్పుడూ నేను అట్లా మాట్లాడను మా తాత. మా తాత అంటే మా అమ్మ వాళ్ళ నాన్న. ఆయనను చూసి ఏం తాత కళ్ళు తిరుగుతున్నాయా అన్నాను. ఏమన్నాను? కళ్ళు తిరుగుతున్నాయా అన్నాను. ఫ్రెండ్షిప్ అనేది మన సొంత తల్లిదండ్రులను కూడా లెక్క చేయనంత కనిష్టంగా ఉంటుంది. ఫ్రెండ్షిప్ అనేది మన సొంత ఇంటి వాళ్ళను కూడా లెక్క చేయనంత కనిష్టంగా ఉంటుంది. కొన్ని స్నేహాలు మంచికి దారితీస్తాయి.